విశ్వాసమే, దెయ్యాన్ని నమ్మినా మన విశ్వాసమే. రక్షణ పొందిన వాళ్ళు కూడా దెయ్యాలు సమీపించి శోధించే అవకాశం ఉందని మీకు తెలుసా? రక్షణ పొందిన వాళ్ళలో వాస్తవంగా పరిశుద్ధాత్ముడు ఉంటాడు, దయ్యాలు రావు. కానీ అలాంటి వాళ్ళను కూడా దయ్యాలు శోధించే ఛాన్స్ ఉందంటే నమ్మగలరా? నమ్మగలరా? నమ్మాలి. ఎందుకు తెలుసా? కొంతమందికి దేవుని కంటే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది కూడా దేవుని కంటే ఎక్కువగా దెయ్యాలను నమ్ముతారు. దెయ్యం కదలాలన్నా దేవుడు కదలాలన్నా నీ విశ్వాసమే ఆధారం. మరి ఎంతమందికి అర్థమవుతుందో ఏమో నేను చెప్పేది. దేవుడు పనిచేయాలన్నా దెయ్యం పనిచేయాలన్నా నీ విశ్వాసమే ఆధారం. నువ్వు దేవుణ్ణి బలంగా నమ్మావనుకో, ఎన్ని దయ్యాలు ఏకమై వచ్చి కూడా నిన్ను కదిలించలేవు. ఎందుకంటే వాటి శక్తిని నువ్వు నమ్మట్లేదు, అవి బలవంతమైనవని నువ్వు నమ్మట్లేదు. మీరెంత అంటున్నావు, నువ్వు వాటిని బలీయమైనవిగా నమ్మట్లా. అందుకే అవి ఎంత బలవంతమైనవైనా సరే ఆడబొబ్బుంటాయి. ఎందుకు? నీ దగ్గర వాటి బలాన్ని గురించి గొప్ప విశ్వాసం ఉంటే, గొప్ప ఆలోచన ఉంటే దాన్ని ఆధారం చేసుకొని వచ్చి నీ మీదకి ఎక్కుతాయి, నిన్ను శోధిస్తాయి. కానీ నీకు ఆ విశ్వాసం లేదు వాటి మీద. నీకు దేవుని బలం మీద గొప్ప విశ్వాసం ఉంది, దేవుని శక్తి మీద, దేవుని అధికారం మీద నీకు ఎక్కువ విశ్వాసం ఉంది,
ఎక్కువ విశ్వాసం ఉంది, ఎక్కువ విశ్వాసం ఉంది.
కాబట్టి దయ్యాలను లెక్క చేయవు నువ్వు, సమస్యలను లెక్క చేయవు, ఇబ్బందులను లెక్క చేయవు. ఎందుకో తెలుసా? నువ్వు అవి గొప్పవి అనుకోటల్లా, అవి ఎంతవైనా సరే వాటన్నిటికంటే గొప్పవాడు నా దేవుడు.
ఇప్పుడు
దయ్యాల కంటే గొప్పవాడు, సమస్యల కంటే గొప్పవాడు, రోగము కంటే గొప్పవాడు,
దయ్యాల కంటే గొప్పవాడు, సమస్యల కంటే గొప్పవాడు, రోగము కంటే గొప్పవాడు,
మారని వ్యక్తుల కఠిన హృదయాల కంటే గొప్పవాడు.
మారని వ్యక్తుల కఠిన హృదయాల కంటే గొప్పవాడు.
లాగ ఒక తన్నుదంతే ఈడు మారేది, నీడు బాబు కూడా మారతాడు.
నాకు ఒక తన్ను
అది కదా విశ్వాసం, అది కదా విశ్వాసం. నువ్వు ఎన్ని ప్రార్థనలైనా చేయమమ్మే, నేను సచ్చినా మారనమమ్మే అన్నాడు అనుకో, లేదా అందనుకో, ఒక్కటే డైలాగ్, నా దేవుడి సంగతి నీకు తెలియదురా, నా దేవుడి సంగతి తెలియదు నీకు, నా దేవుని బలము తెలియదు. నా దేవుడు తలుచుకున్నాడంటే నిన్ను కాదు, మీ తాతయ్యని, చచ్చిన తాతయ్యని కూడా లేపి మార్చి మళ్ళీ నిలబెట్టగల దమ్మున్నోడ్రా నా దేవుడు.
తెలియదు. నా దేవుడు తలుచుకున్నాడంటే నిన్ను కాదు, తాతయ్యని చచ్చిన తాతయ్యని కూడా లేపి మార్చి మళ్ళీ
ఆయనతో చేతులు కాదు.
దమ్మున్నోడ్రా నా దేవుడు ఆయన.
నువ్వు ఆయన బలాన్ని, ఆయన పనితనాన్ని, ఆయన శౌర్యాన్ని ఎంతగా నమ్ముతావో అంత కార్యాలు చూస్తావు అక్క. అది రహస్యం అక్క, అన్నా అదన్నా. కానీ చాలా మందికి ఉన్న దరిద్ర అలవాటు చెప్పనా? దేవుడి కంటే దెయ్యాలను బాగా నమ్ముతారు. దేవుడి శక్తి కంటే దెయ్యాల శక్తిని గురించి. ఎందుకంటే ఖాళీగా ఉన్న కాడ నుంచి హర్రర్ సినిమాలు చూస్తుంటారు కదా, హర్రర్ సినిమాలు అవి తీపిచ్చేది కూడా దెయ్యాలే. ఎందుకంటే జనం ఇప్పుడు హర్రర్ సినిమాలో హీరో ఎవరు? హర్రర్ మూవీలో హీరో ఎవరు? దయ్యమేగా.
ఈ మనుషులు మామూలు వాళ్ళు కనపడితే మనకు ఇంట్రెస్ట్ ఉంటుందా? కిర్రమని ఉయ్యాలు ఊగిందనుకో, అద్దుగోరా వస్తుందిరా దెయ్యం, ఉయ్యాల అదనంతట అదే కదులుతుంది అనుకో, అద్దుగో వచ్చిందిరా అని ఎంత ఇంట్రెస్ట్ అంటే పక్కోడు కదులుతున్నారు. ఇప్పుడు చెప్పండి, హర్రర్ మూవీస్లో హీరో ఎవరు? ఆ దెయ్యాలు ఎంత తెలివైనవి అంటే వాటిని అవే హీరోలుగా పెట్టుకొని అవి కూడా సినిమాలు తీపించుకున్నాయి మనుషుల్ని ప్రేరేపించి. ఎంతమంది చూడు, దేవుని ప్రజలందరినీ దారి మళ్లించిన యెజబేలును ఎదిరించిన ఏలియా అభిషేకం. దేవుని ఔన్నత్యాన్ని, దేవుని శౌర్యాన్ని, దేవుని విశ్వాస్యతని మనం గుండెల్లో ఘనపరుచుకుంటా ఉండాలి.